హలో ఎవరివన్, అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి giveaway ఇస్తానన్నాను కదండి. ఆల్రెడీ పేర్లు అన్నీ రాసి పెట్టుకున్నానండి. ఇలాగా ఈ శారీ బ్లాగ్ అయిపోయిన వెంటనే లాస్ట్న ఈ giveaway పేర్లు తీస్తానండి. వాళ్ళకి లక్కీ పర్సన్స్ ఎవరో చూద్దాం. నాకు కూడా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఈ శారీస్ గెలుచుకునే అవకాశం ఉందండి. తర్వాత వచ్చేసి ఈ వీడియో తర్వాత ఈ giveaway తీస్తానండి. ఓకే అండి. ఈరోజు వీడియో వచ్చేసి మంచి ఫ్యాన్సీ శారీస్తో మీ ముందుకు వచ్చానండి. ఇందులో 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి. బ్లౌజ్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. ఇలాగా మీకు వీడియో లాస్ట్న ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా ఉందండి శారీ ఓవరాల్గా మొత్తం ఇలా ఉంది. దీని రేట్ వచ్చేసి ఓన్లీ 650 రూపాయలు మాత్రమే అండి. Free shipping all over India, ఎక్కడికైనా కొరియర్ చేస్తాను నేను. మనకి క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉందండి. ఆన్లైన్ పేమెంట్ చేసే వాళ్ళు కూడా చేయొచ్చు. శారీ కలర్ ఇలా ఉందండి. శారీ ప్లెయిన్ శారీ కాదండి, ఇలా డిజైన్ వచ్చింది. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను లాస్ట్న. చూడండి, కలర్ ఇలా ఉంది. దీని రేట్ వచ్చేసి ఓన్లీ 650 రూపాయలు మాత్రమే అండి. చూడండి, కలర్ ఇలా ఉంది. సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి బ్లౌజు. ఇలా ఉంది శారీ. మంచి ఫ్యాన్సీ టైజల్స్ అండి. ఓన్లీ 650 రూపాయలు మాత్రమే. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కరెంట్ పోయిందండి ఇంట్లో, అందుకు బయట వచ్చి కూర్చున్నాము. చూడండి, కలర్ ఇలా ఉంది. శారీ అంతా ఇలా ఉందండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. మీకు లాస్ట్ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఓన్లీ 650 రూపాయలు మాత్రమే అండి. మంచి ఫ్యాన్సీ టైల్స్ వచ్చాయండి. మంచి ఫ్యాన్సీ శారీ అనమాట. చూడండి, ఇలా ఉంది కలరు. ఓన్లీ 650 రూపాయలు అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది మన దగ్గర. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వచ్చిందండి బ్లౌజు. చూడండి, బ్లౌజు మొత్తం ఇలానే ఉందండి. బ్లౌజు ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే కాదు, మొత్తం ఇలా వచ్చిందండి. సీక్వెన్స్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్తో సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. ఇలా ఉంది బ్లౌజ్. చూడండి, ఇలా ఉంది. ఒక పొర మీదనే వేస్తున్నానండి, ఒక పొర మీదనే ఇది ఇలా ఉందండి. బ్లౌజ్ ఇలా ఉంది. శారీ వచ్చేసి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది ప్లెయిన్ శారీ కాదండి. శారీ ఓపెన్ చేస్తేనే మీకు ఐడియా వస్తుంది. శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను అండి. మొత్తం శారీ అంతా ఇలా ఉంది. చూడండి, మంచి ఫ్యాన్సీ ట్యాజెస్ వచ్చిందండి. కరెంటు తీగలాగా మొత్తం. ఇది ప్లెయిన్ శారీ కాదు, ఇలాగా ఇలా ఉందండి. మొత్తం డిజైన్ ఇలా ఉంది. చూడండి, ఇలా ఉంది. మంచి ఫ్యాన్సీ ట్యాజిల్స్ వచ్చాయి. శారీ అంతా ఇలా ఉందండి. ఓవరాల్ లుక్ అయితేను మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. శారీ అంతా ఇలా ఉందండి.
దీని రేట్ వచ్చేసి ఓన్లీ 650 రూపాయలు మాత్రమే అండి. Free shipping all over India, ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. లెంత్ కూడా బాగుందండి, శారీ లెంత్ కూడా బాగుంది. ఓకే అండి. తర్వాత వచ్చేసి గివ్ అవేకి మనం గివ్ అవే చెప్పాం కదా నిన్నటి వీడియోలో మనకి లైక్స్ ఎవరు ఇచ్చింటారు, నిన్నటి వీడియోకి గివ్ అవే ఇస్తానని చెప్పాను కదండి. సో ఈ రెండు శారీస్ ఎవరు గెలుచుకుంటారో చూద్దాము. నాకు కూడా ఎగ్జైట్మెంట్గా ఉంది. అన్నీ రాసుకొని పెట్టుకున్నాను అండి, ఇలాగా చీటీలలో రాసుకున్నాను, అందరి పేర్లు రాసుకున్నాను అండి. మొత్తం చూడండి, అందరి పేర్లు రాసుకున్నాను. లైక్ ఇచ్చిన వారి నెంబరు అండ్ పేరు కూడా రాసుకున్నాను అండి. కొందరు పేరు కూడా రాయలేదు, కొందరు రాశారు. మొత్తం ఇలా రాసుకున్నాను. చూద్దాం ఎవరికి వస్తుందో. నాకు కూడా ఎగ్జైట్మెంట్గా ఉందండి. నేను కళ్ళు మూసుకొని తీస్తానండి, కళ్ళు మూసుకొని తీస్తాను, కలుపుతున్నాను. ఇది జెన్యున్గా తీస్తున్నా అండి, ఏ ఫేక్ కాదు, ఏం కాదు. అందరి పేర్లు రాసుకున్నా అండి నేను. చూద్దాం ఎవరు అదృష్టవంతులో ఈ శారీస్ వస్తాయో. నాకు కూడా ఎగ్జైట్మెంట్గా ఉందండి. నేను కళ్ళు మూసుకొని తీస్తాను. ఓకే అండి, మీకు ఎంత ఎగ్జైట్మెంట్ ఉందో నాకు కూడా అంతే ఉందండి. చూడండి, దగ్గర చూపించుమా. పేరు వచ్చేసి నేచర్ ఫ్లై 575 4753 అండి. Nature fly 4753, like number 17 అండి. వాళ్ళకు ఒక శారీ గివ్ అవే వచ్చిందండి. చూడండి, ఇది ఈ నెంబర్ గల వాళ్ళు నాకు వాట్సాప్ చేయండి, మీ అడ్రస్ సెండ్ చేయండి, నేను శారీ పంపిస్తాను. ఒకరు వచ్చేసి నేచర్ ఫ్లై 4753 అండి, లైక్ నెంబర్ 17. వీళ్ళు ఒక శారీ గెలుచుకున్నారు. తర్వాత వచ్చేసి ఇంకొకరికి తీస్తానండి. చూడండి, చేతులు ఏం లేదండి, ఫ్రాడ్ కాదు ఇది, జెన్యున్గా తీస్తున్నానండి. కళ్ళు మూసుకుంటున్నాను. ఇంకొకరు ఎవరు, సుబ్బారాయుడు 848 అండి. Padma like number 1. Wow, like number 1 అండి. కంగ్రాట్స్ అండి, మీకు శారీ గెలుచుకునే అవకాశం వచ్చింది. ఓకే అండి, చూడండి మీరు. ఓకే అండి, అడ్రస్ సెండ్ చేయండి నా నెంబర్కి, మీకు ఈ శారీస్ పంపిస్తానండి. ఒకరు వచ్చేసి నేచర్ ఫ్లై 4753 అండి, లైక్ నెంబర్ 17th, like number 17 అండి. ఇంకొకరు వచ్చేసి సుబ్బారాయుడు 8848 అండి. పద్మ గారు లైక్ నెంబర్ 1 అండి. Thank you అండి, మీరు లైక్ నెంబర్ 1. మీకు అందరికీ కంగ్రాట్స్ అండి. ఈ రెండు శారీస్ గెలుచుకునే అవకాశం వచ్చింది మీకు. ఓకే అండి, మీరు అడ్రస్ సెండ్ చేయండి నాకు, మీకు శారీస్ పంపిస్తాను. కంగ్రాట్స్ అండి ఇద్దరికి. వీళ్ళకు కూడా ఇవ్వాలని ఉందండి, కానీ నాకు అంత బడ్జెట్ ఏది లేదు. ఓకే అండి, తర్వాత వచ్చేసి నా వీడియోస్ ఇలానే ఎంకరేజ్ చేయండి. నా వీడియోస్ చూస్తూనే ఉండండి, నన్ను ఇలానే ఎంకరేజ్ చేయండి. మంచి రెస్పాన్స్ ఉంది. అందరికీ thank you so much అండి. గివ్ అవే గెలుచుకున్న వారికి కంగ్రాట్స్ అండి వన్స్ అగైన్. అందరికీ thank you so much అండి. తర్వాత వచ్చేసి వీక్లీ వన్స్ 10 డేస్కి ఒకసారి గివ్ అవే ఇస్తూనే ఉంటారండి. కమెంట్స్ చేస్తూ ఉండండి. వచ్చేసి అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అందరికీ thank you so much, నన్ను బాగా ఆదరిస్తున్నారు. ఓకే అండి, thank you for watching, bye.